బంజారాహిల్స్ ఎన్బీటీ నగర్లోని ఎన్క్లేవ్ అపార్ట్మెంట్స్లో జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో పాల్గొన్న రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో భాగంగా మహమ్మద్ నయీం కుటుంబానికి సంబంధించిన వివరాలు నమోదు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం బంజారాహిల్స్లోని మిథాలీ నగర్ ప్లాట్ నెంబర్ అరవై ఆరు మరియు ముప్పై ఐదులో మదిరెడ్డి ఉషశ్రీ, కిరణ్ కుటుంబాల్లో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ జిల్లా collector Anudeep Durishetty, additional commissioner Sneha Sabarish, ఇతర అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ వ్యాప్తంగా ఆరో తేదీ నుండి ఇళ్ల గుర్తింపు కార్యక్రమం, తొమ్మిదో తేదీ నుండి ఇంటింటి కుటుంబ సర్వే ప్రారంభం అయింది. తెలంగాణ ప్రజల యొక్క స్థితిగతులు భవిష్యత్తు ప్రభుత్వ ప్రణాళిక ద్వారా మంచి మార్పు తీసుకువచ్చి ఆదర్శవంతమైన తెలంగాణగా రాష్ట్ర ప్రజలను భాగస్వామ్యులను చేసుకుని ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది. ఈ సర్వే తెలంగాణ దేశానికి దిక్సూచిగా ఉండే విధంగా జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే ముప్పై శాతం సర్వే పూర్తయింది. జీహెచ్ఎంసీ పరిధిలో నాలుగు లక్షల యాభై వేల పైగా ఇళ్లకు సర్వే జరుగుతుంది. రాష్ట్రంలో ఎనభై ఐదు వేలకు పైగా ఎన్యూమరేటర్స్ సర్వే చేస్తున్నారు. ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇక్కడ ఎన్యూమరేటర్స్ అడిగితే నూట యాభై ఇళ్లకు కేటాయించగా ఇప్పటి వరకు ఇరవై ఆరు ఇళ్లు పూర్తి చేశామని తెలిపారు. ఎక్కడ ఇబ్బంది లేదని చెప్తున్నారు. ప్రభుత్వం పక్షాన ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సర్వే వల్ల ఎలాంటి పథకాలు కట్ కావు, ఇంకా పథకాలు అమలవుతాయి. దీనివల్ల ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. సమాచారం గోప్యంగా ఉంటుంది. దీని ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్గదర్శకత్వం చేశారు. ప్రధానమంత్రి స్పందించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. క్యాబినెట్ తీర్మానం తర్వాత అసెంబ్లీలో కూడా తీర్మానం పెట్టుకుంటాం. గతంలో సర్వే చేయాలని అనేక దీక్షలు ధర్నాకు చేసిన వారు సైలెంట్గా ఉన్నారు. అందరూ స్వాగతిస్తున్నారు. తెలంగాణలో ఉన్న అన్ని కుల సంఘాలను విజ్ఞప్తి చేస్తున్న మీ కులాలను చైతన్యపరచండి. సర్వే సందర్భంగా మీ కులాలను భాగస్వామ్యం కమ్మనండి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడగడం లేదు. ఉందా లేదా అని సమాచారం మాత్రమే అడుగుతున్నాం. బ్యాంక్ ఖాతాకి ఆప్షన్ అడుగుతున్నాం. ఆధార్ కార్డు తప్పనిసరి కాదు. ఈ చారిత్రాత్మక కార్యక్రమం ద్వారా తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. అందరూ సహకరించాలి. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అధికారులు, జిల్లా కలెక్టర్లు మీ అనుమానాలు నివృత్తి చేస్తారు.
ఎన్యూమరేటర్స్ కి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి. ప్రభుత్వ ఉద్యోగుల ఆటంకానికి ఇబ్బందులు కలిగిస్తే చర్యలు ఉంటాయి. ముప్పై మూడు జిల్లాలో ఎనభై ఐదు వేల మంది ఎన్యూమరేటర్స్ సర్వే చేస్తున్నారు. ప్రైవేట్ వ్యక్తులు ఎవరు లేరు. ఐడెంటి కార్డు ఉంది వాళ్ళు ప్రభుత్వ ఆదేశాల మేరకు సర్వే నిర్వహిస్తున్నారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తే చర్యలు ఉంటాయి. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. తమిళనాడు, మహారాష్ట్ర భిన్నం. తెలంగాణ దేశానికి సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఆదర్శంగా నిలుస్తుంది. ఈ సమాచారం అధ్యయనం చేసి ఏ వర్గాలకు అయితే న్యాయం జరగలేదో వారికి న్యాయం చేసి దిశ దశగా ఉంటుంది.